జ్ఞాని స్థితిలో జ్ఞానికేది ఆత్మకు భిన్నం కాదు. జ్ఞాని దృష్టిలో అంతా ఆత్మే, అంతా రామమయం అని రామదాసు ఏ విధంగా అన్నాడు, అంతా ఆత్మమయం అని జ్ఞాని అంటానే ఉంటాడు. ఇప్పుడు రమణ భగవాన్ దృష్టిలో అంతా ఆత్మే, ఆయనకి ఆత్మకు భిన్నంగా ఏమి కనబడలేదు. అందుకని ఆయన దగ్గరికి పశుపక్షాదులు సైతం, వృక్షాలు సైతం పరబ్రహ్మంగానే కనబడ్డాయని. అందుకని ఎవరో మామిడి చెట్టు కాయలు బలవంతంగా కొడుతూ ఉంటే ఆయన ఓర్చుకోలేకుంటే వెళ్ళాడు. రమణ మహర్షి మందలించాడు. కాయలు కోసే విధానం అదంటయా, చెట్టును కొట్టాలనా, మెల్లిగా కోసుకోలేవా అంటే ఆయన ఎంతటి విశ్వ ఐక్య భావన పొందాడో గమనించండి. శ్రీరామకృష్ణులు ఒకసారి అలా కూర్చొని చూస్తున్నారు. ఎవరో తన ఎదుటున్న పచ్చిక బయలు మీద నడుస్తుంటే ఆయన ఎదంత బరువెక్కి తట్టుకోలేకపోయాడు. మళ్ళీ చూస్తే అడుగులు కూడా ఆయన దగ్గర పడ్డట్టుగా గమనించారు. ఎంతటి విశ్వ ఐక్య భావం! ఇతరుల కష్టాలు మనవేగా భావిస్తే ఆత్మజ్ఞానం కథ దేవుడు కానీ సంసారం బాగుంటుంది. మొట్టమొదట భార్యకు సంబంధించిన కష్టం నాదే, భర్తకు సంబంధించిన కష్టం నాదిగా భావిస్తే ఇక్కడ అక్కడ ప్రేమమయంగానే సాగిపోతుంది. ఇది ప్రేమ కాదు, తప్పది. అదేమైనా కానీ ప్రేమే ఒకటే పెట్టుకోండి. మధ్యలో పొరపుచ్చులు ఉండొచ్చు, మధ్యలో అవాంతరాలు ఉండొచ్చు, లీవ్ it. అందుకనే పరమహంస గురుదేవులను పట్టుకున్నాం మనం. పరమహంస లక్షణం ఏంటి? నీళ్ళనే స్వీకరించు, ఆ పాలనే స్వీకరించు, నీళ్లు వదిలేయి. మరి ఆ నీళ్లను తిడతా ఉండబాక, పనికిమాల నీళ్లు, ఎదవ నీళ్లు, ఈ నీళ్లు, వెర్రి నీళ్లు, ఇన్ని నీళ్లు అవసరం లేదమ్మా, దాన్ని వదిలేయి. పాలు దొరికే కదా, దాన్ని పట్టు. కాబట్టి ఇది పట్టుకుంటూ పట్టుకుంటూ పోతే ఒకప్పుడు నీళ్ళ గురించి మర్చిపోతాం. తర్వాత నీకు వచ్చే సహజ లక్షణం ఏమంటే తెలుసమ్మా, అసలు అజ్ఞానం ఏ కొంచెం చెడు పనులు నీకు కనిపించినా నువ్వు పట్టించుకో. చెడునే చూస్తా వస్తే వచ్చే నష్టం ఏంటో తెలుసా? కొద్ది రోజులకి లేని దురలవాటు కూడా వాళ్ళ మీద మోపుతా వస్తావు. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, మనకేం డౌట్ వస్తుంది మనల గురించి? మన ఆ సమయానికి మన సాయం చూసింది అనుకో, నో డౌట్. పాజిటివ్ యాటిట్యూడ్లో వస్తే మనల గురించే మాట్లాడినా కూడా మనల గురించి కాదులేరా, మనల గురించి మాట్లాడడానికి ఏముంది? దానివల్ల బీపీ షుగర్ రాదు, జ్ఞానం పెరుగుతుంది. పాజిటివ్ యాటిట్యూడ్ ఎప్పుడైతే కలిగిందో పరమాత్మ వైపు నీ మనసు పడిందని అర్థం.
నెగిటివ్లోకి వెళ్ళిపోతే వాటిని గురించి మాట్లాడడం, వాటిని గురించి చింతించడమే నీ బతుకు అయిపోయింది. ఇక పరమార్థాన్ని గురించి ఎప్పుడు మాట్లాడతావు? కుదరదు. పరమార్థాన్ని గురించి నువ్వు చింతన చేయడానికి నీకు సమయం ఉండాలి. నీ మనసు బ్లాంక్ అవ్వాలి. నీ మనసులో ఖాళీ ఉంటే ఆ ఖాళీని దీంతో నింపుతావు. నీ మనసు ఆల్రెడీ చెత్తతో నింపేసి ఉండవు. అది ఎట్టు పోయింది, ఇది ఎట్టు పోయింది, ఇది ఎట్టు పోయింది, ఇంక లేదు. ఒకవేళ దీన్ని నువ్వు ఎక్కించినా, నేను చెప్పినా, నా హౌస్ఫుల్. నీ మనసుకు ఇంజెక్ట్ చేస్తున్నది. నీవు కూర్చున్నావు, వింటున్నావు, కానీ నీ లోపల నాయన ఏమో చెప్తున్నాడు, పైకి పంపించు. ఎందుకు? ఆల్రెడీ లోపల ఏది ఉంది, గార్బేజ్ ఉంది అక్కడ. కాబట్టి లోపల ఖాళీ చేయమన్నారు వాళ్ళు పెద్దలు. సంచి ఖాళీ చేయి, సంచి ఖాళీ చేయంటే, సంచి ఖాళీ చేయంటే నిధులు ఇస్తావా? ఆ సంచి ఖాళీ చేయి. లోపలున్న నీ మనస్సు ఈ ఆలోచనలు లేకుండా ఖాళీగా ఉంటే కలిగే సంతోషం ఏంటో తెలుసా? ఇవన్నీ నింపుతావు. ఏమండి? కాబట్టి ఈ వజ్రాలతో నింపుతావు సంచిని. ఇక అవే వజ్రాలు గుర్తుకొస్తుంటాయి ఇంటికి పోయినా కూడా. అందుకని రామకృష్ణ పరమహంసల వారు ముల్లంగి గడ్డ తిన్నవాడికి ముల్లంగి తేన్పు, తెల్లగడ్డ తిన్నవాడికి తెల్లగడ్డ తేన్పే వస్తుందిరా. అనేక వేల జన్మల నుంచి మీరు తిన్నటువంటి తేన్పులే మీకు వస్తున్నాయి. నా సమక్షంలో వచ్చి సత్సంగం చేసినంత మాత్రాన తేన్పు పోతుందా అన్నాడు ఆయన. కాబట్టి ఆ తేన్పులు పోవాలంటే మంచిది తినాలి. రైట్. అందుకని వానిని కర్తగా భ్రాంతి పడతారు. ఆత్మ శుద్ధ జ్ఞానం తేజోమయం. ఆత్మ అనేది శుద్ధ జ్ఞానం, తేజోమయం. ఆత్మ రూపేది నాయన? ఆత్మకు రూపం లేదు, తేజం. తేజం అంటే కృష్ణకాంతల చెల్లెలు కాదు, తేజోమయం. నీ ఎరుక లోపల ఎరుకుందా లేదమ్మా? ఎరుకుంది, కాన్షియస్నెస్ ఉంది. మీరు ఎన్ని వింటున్నా, ఎలా చేస్తున్నా అన్నింటినీ ఒక కంట్రోల్ చేస్తూ ఒక పాయింట్ ఉంది అక్కడ. వింటున్నాం, మనం కొత్తగా వచ్చినాం, సాయంకాలం దాకా ఉండాలన్నా ఏమో పరిస్థితి, అన్నం పెడతారా? అవును సార్, రమణ మహర్షి చెప్పినాడు. పలు రకాలుగా కంట్రోలింగ్ చేస్తూ అక్కడ ఒకటి ఉంటుంది. దానికి అన్నిటికీ ఆ చిత్తం చైతన్యం ఉంటుంది అక్కడ. ఆ చైతన్యమే నువ్వు. దాన్ని చూసావు. ఏ విధంగా అద్దాన్ని నువ్వు చూసావో నీ ముఖం కనబడదు, నీ ముఖాన్ని నువ్వు చూసావో అద్దం కనబడదు. ఆ విధంగా ఆ చిత్త చైతన్యాన్ని నువ్వు ఎరుకను చూస్తూ వస్తే నీ ప్రాణము, నీ దేహము, నీ యొక్క మనసు ఇవన్నీ మర్చిపోతావు.
నీటిని చూసావో ఆత్మ గుర్తుకు రాదు. Simple logic. ఎరుక తేజోమయం, ఎరుక, నేను నేను అంటున్నటువంటి ఎరుక, అది ఎవరో చూడు. ఇంతే సాధన. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితాః అహమాదిత్య మధ్యంచ భూతానామంత ఏవ చ. రమణ మహర్షికి ఇష్టమైన శ్లోకం, 10వ అధ్యాయం 20వ శ్లోకం. అహమాత్మ గుడాకేశ, నేనే, నేను నేను స్ఫురణ, అదే నువ్వు. ప్రాణం నువ్వు కాదు, మనసు నువ్వు కాదు, దేహం నువ్వు కాదు, నీ శరీరమే నీది కాదన్నప్పుడు కమ్మలో నాయి కావు, లాంగ్ చైన్ నీది కాదు. ఓయమ్మో ఇది సరైన సార్ కొన్నాడు గోపి సారా, లాంగ్ చైన్ అమ్మా 10 సవర్లు నీది కాకపోతే నీదంటే నాది కూడా కాదమ్మా. ఇవన్నీ నువ్వు కాదు. ఆ వెలుగుతున్న తేజం, ఆ ప్రకాశిస్తున్నటువంటి తేజం, అది నీవు. అప్పుడు నీకు ఏ బాధలు, ఎందుకంటే నీకు రూపం లేదు. నరూపమస్యేహ తదేపలభ్యతే. అది రూపమును పట్టుకోవడం కాదు, రూపాతీతమైనటువంటి స్థితి, ఒక పొజిషన్. పొజిషన్, అది పొజిషన్ ఎట్లా పట్టుకుంటావు? సుఖాన్ని ఎలా అనుభవించావు చెప్పి చూద్దాం, చెప్పలేవు. ఒక సుఖాన్ని అనుభవించావమ్మా, సుఖం ఎలా అనుభవించావు చెప్పమ్మంటే, ఏ సుఖాన్ని నేను ఎట్లా అనుభవించాను ఎట చెప్పేది నోటితో? మరి మామూలు సుఖాన్ని అనుభవించిన సుఖాన్ని నోటితో చెప్పలేవే, ఈ సుఖాలన్నిటికీ అతీతమైనటువంటి సుఖాతీతమైన మూలాధీరమైనటువంటి ఆ దాన్ని ఎలా, ఆనందాన్ని ఎలా చెప్తావు? ఆనందం అనుభవించాల్సిందే కానీ we can't explain in words. That is the experienced by yourself. నీ చేత నువ్వు అనుభవించవలసిందే అది. కాబట్టి ఈ కావున జ్ఞాని దృష్టిలో అజ్ఞానమే లేదు, రమణ మహర్షి దృష్టిలో అజ్ఞానమే లేదు. మన దృష్టిలో అజ్ఞానము జ్ఞానం రెండు ఉన్నాయి మనకున్నాయి. ఎందుకనగా మనకు అజ్ఞానం మనకుంది ఇక్కడ. రమణ మహర్షి దృష్టిలో అజ్ఞానమే లేదు. ఎవరికి పోయినా ఆయన దగ్గరికి, వెంకప్ప పోయినా, చిన్నప్ప పోయినా, గొర్రెలు మేపేవాళ్ళు పోయినా, హరిజనులు పోయినా, బ్రాహ్మణులు పోయినా ఆయన అందరిని సమానంగా చూసిన. రాష్ట్రపతి వచ్చినాడని లేచి జయ హింద్ అనల్లా, గొర్రెలు మేపడు వచ్చినాడని వాడికి ఏం రానల్లా, గమనే ఉన్నాడు ఆయన. సొమ్మయ్యరు సార్ రాష్ట్రపతి వచ్చినాడు అయితే నాకేమి ఫినిష్. ఇంకేమనాలండి వీళ్ళని? యావత్ ప్రపంచం అంతా ఆయన కాళ్ళకు మొక్కద్దా? ఈ ప్రపంచం అంతా ఆయన కాళ్ళకు మొక్కాలన్న పర్లేదా? మొక్కాలి. మనం ఉండగలం ఆ విధంగా? ఇప్పుడు ఉన్నట్టుండి ఎమ్మెల్యే వస్తే నేను లేనా, రండి సార్, రావో సార్, రావో సార్, జావో సార్, ఇంత వేదాంతం చెప్పి మనమే రా సార్ నమస్తే సార్ రండి రండి, రే సార్కేమైనా చూడండి ఏంది నువ్వు చూసేది? మళ్ళీ చెప్పేదేం వేదాంతం? వేదాంతం చెప్తున్నా మనం అన్న ఆయన స్థితి ఏమి? రాష్ట్రపతి కాదు వాళ్ళ నాయన వచ్చిన వాళ్ళు లేనే గమనం. ఆయన ఏదో ఆకాశం వైపు చూసుకుంటాడు, భగవాన్ మమ్మల్ని ఏమైనా చూస్తాడు చూడ్డు.
అందుకని ప్రపంచం అంతా ఆయన పాదాక్రాంతమైంది. ఆయన దృష్టిలో అజ్ఞాని లేడు, జ్ఞాని లేడు, అంతా ఒకటే పో. ఆయన దృష్టిలో అట్లనే ఉంది. వాళ్ళ అమ్మకు హరిజనులు అంటే పడదు. అలాంటప్పుడు కూడా అమ్మ వాళ్ళు తాకేసి వెళ్ళారు, ఏం చేస్తావని ఏపించాడు ఆయన. ఆమె మడి కట్టుకుని అన్నం చేస్తుంది బ్రాహ్మణులు వాళ్ళు. ఈయన కావాలనే ఆ హరిజన ఆమె వచ్చింది, మా తాకద్దమ్మా, ఆ గిన్నె తాకేసింది. ఏందో ఈయన అన్నం తినేదిలే, ఈయన పక్క పక్క నవ్వుకుంటు. మనకి ఏడండి అది. వాళ్ళు ఋషులండి. ఆ ఋషులకు మనం వాళ్ళ దర్శనమే గొప్పది. వాళ్ళ గురించి మాట్లాడడం మన అదృష్టం. అనేక జన్మల సుకృతం ఉంటే తప్ప దీన్ని మాట్లాడలేం. ఇది అదృష్టం మంది. అందుకని ఈ రకపు భ్రాంతికి లేక అధ్యారోపానికి ఒక ఉదాహరణ చెప్పాడు. ఒక ఉదాహరణ భగవాన్ చెప్తాను రమణులే. ఇద్దరు మిత్రులు నిద్రపోతున్నారు. వాళ్ళలో ఒక మిత్రుడు కలలో చాలా ప్రదేశాలు తిరిగి తిరిగి వింతలు విశేషాలన్నీ పొందాడు. నిద్ర లేచిన తర్వాత పక్కన మిత్రుణ్ణి లేచాడు వాడు కూడా. రే మిత్రమా, వా ఎటువంటి పార్కులు, ఎటువంటి అబ్బా భలే చూసాంరా రాత్రి, భలే ఉందిరా అక్కడ అంత అన్నాడు. ఈ రెండో వాడు, ఏంద్రా నీకేమైనా ఎర్రా పిచ్చా, నేను ఏనే పడుకోను అనరా, నీ భ్రమరా అది కళ. మరి కళ్ళ మన ఇద్దరం పోయినవరా కళ. కాబట్టి ఒక అజ్ఞాని ఇంకొక జ్ఞానిని చూసి అధ్యారోపణ చేయకూడదు ఏనైనా. కాబట్టి అధ్యారోపం చేస్తున్నాము అని అంటే ఇది మీకు ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. రెండవ వాడు వానిని గేలి చేసి నీది వట్టి కల అంతేకండి. జ్ఞాని దృష్టిలో అంతా కలే, ఆయన్ని మన విధంగా అనుకోకూడదు. నేనే యాత్ర చేయలేదు అన్నాడు. నువ్వు యాత్ర చేసినట్టుగా నువ్వేదో కలగన్నావు, కానీ నేనేమి యాత్ర చేయలేదు, కానీ నేను ఇక్కడే పడుకున్నాను. ఈడి కల వేరే, వాడి వాడి కల వేరే. అందుకని భగవానుళ్ళు చాలా స్పష్టంగా జ్ఞానిని ఎవరు కూడా అజ్ఞాని అనుకోరాదు. ఆయన చేష్టలు వేరువేరుగా ఉంటాయి, ఆయన వేష వేరుగా ఉంటాయి.